తెలంగాణ రాష్ట్రంలోనే ఈ గ్రామంలో మహంకాళి బోనాలకి చాలా ప్రత్యేకత ఉంది. అది ఏందంటే స్వయంగా వెలిసిన మహంకాళికి ఈ గ్రామం మొత్తం కులమతాలు విభేదాలు లేకుండా బోనాలు చేసి జోడెడ్ల బండ్లతో ఊరు మొత్తం తిరుగుతారు. అదేవిధంగా కొన్ని వందల సంవత్సరాల నుండి ఒకే బండి ముందు తిరగడం వంశపరంగా వస్తుంది. అయితే ఎటువంటి కోరికైనా తీర్చే మహంకాళి దేవత దర్శనం కోసం భక్తులు ముంబై, ఢిల్లీ వంటి ఇతర రాష్ట్రాల నుండి వస్తున్నారని గ్రామస్తులు లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
పేరు వాడపల్లి రమాదేవి, గ్రామం చిత్తలూరు, మా అమ్మవారు ఊరు ఈటూరు. ఈ చిత్తలూరు గ్రామంలో తరతరాలుగా ఈ అమ్మవారు మాంకాలమ్మ అమ్మవారు వెలసింది. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ బండ్లు కట్టి, ట్రాక్టర్లు కట్టి, ఆటోలు, ఎడ్ల బండ్లు, ఎవరికి ఎవరి స్థాయిలో వాళ్ళు వాహనాలు కట్టి ఊర్లో గ్రామంలో తిప్పుతుంటారు. ప్రతి సంవత్సరం ఒకటే ఏడు ఒకటే బండి వస్తుంది. ఆ బండి ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ కుటుంబం వాళ్ళే ఈ బండిని తిప్పుతుంటారు. అలాగే ప్రతి ఒక్కరు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. హైదరాబాద్ నుండి, బాంబే నుండి, ఢిల్లీ నుండి కూడా వచ్చి ఇక్కడ భక్తులు ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. ప్రతి ఒక్కరు అమ్మవారిని మది మదిలో తలుచుకుంటే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. అలాగే ఎగ్జాంపుల్, నేను ఒక హౌస్ కట్టుకోవాలని అనుకున్నాను, అమ్మవారిని మొక్కుకున్నా, నా కోరిక నెరవేరింది. ఒక పాప కావాలనుకున్నాను, ఆ కోరిక నెరవేరింది. అలాగే ప్రతి సంవత్సరం ఎవరి కోరికలు మొక్కుకున్న వారు వారి కోరికలు నెరవేరుతుంటాయి. అలాగే ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అందరు కూడా ఎక్కడి నుంచైనా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు.
ఈ గుడి పురాతనమైన గుడి, ఆ, మా పాదూరు వంశస్థులు కట్టిన గుడి. దాన్ని రెనోవేషన్ కూడా మా, మా వాళ్ళే చేసారు. అలాగే ప్రతి సంవత్సరం వేల మందితోటి ఇక్కడ బోనాలు పెట్టియడము, ఊళ్ళో బండ్లు కట్టడం, ఎడ్ల బండ్లు కట్టడం, అలాగే విఐపీలు సందర్శించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ, ఈ పండుగ చాలా గ్రామానికే, ఆ, ఏది దసరా కంటే అతి ముఖ్యమైన పండుగ. ప్రతి ఆడపడుచులు కూడా ఈ పండుగకు వివిధ గ్రామాల నుంచి ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. భారీ ఎత్తున ఈ పండుగ జరుపుకుంటుంది. గ్రామదేవత గ్రామదేవత మహంకాళమ్మ గ్రామానికి ఎన్నో, ఆ, ఎవరు ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది. కాబట్టి ఆ వర్షంలో అందరూ కూడా ఆ దేవతను మొక్కుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పండుగ కూడా దిగ్విజయంగా జరుపుకుంటుంది. దాదాపుగా నాకు యాభై ఏడేళ్ళు, ఈ గుడి కట్టి వందేళ్ళు నూట యాభై ఏళ్ళు చరిత్ర ఉంది. రెండు వేల పదమూడులో మా తమ్ముడు పాదూరు రామ్మోహన్ రెడ్డి గారు మళ్ళా గుడిని పునర్నిర్మాణం చేశారు. ఇక ఈ గుడి ప్రతి సంవత్సరం పెరుగుతుందే తప్ప జనాభా తగ్గట్లేదు. ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళందరికీ మంచి జరుగుతుంది.
తరాలుగా పురాతనకెళ్ళి ఈ గ్రామంలో ఈ గ్రామ దేవత మహంకాళమ్మ జాతర కొనసాగుతుంది. గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ పలారం బండి అని తిరుగుతుంటాయి ఊరు మొత్తంలో. అది గత తరతరాలుగా ఒకే కుటుంబానికి సంబంధించిన బండిని ముందు నడిపిస్తుంటారు. అది గొప్ప చరిత్ర, గొప్ప విషయం. ఎందుకంటే వేరే విలేజ్లలో తీసుకున్నప్పుడు రాజకీయాలు రకరకాల ఈక్వేషన్స్తో ఆ సాంప్రదాయాన్ని చెడగొడుతున్నారు. అలా కాకుండా రాజకీయాలు మరియు కులాలు మతాలకు అభి అతీతంగా ఈ గ్రామంలో అదే కుటుంబాన్ని అక్కడ ముందు నడిపిస్తూ అందరూ కూడా ఈ కుటుంబాలన్నీ కూడా కలిసి గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా కలిసి ముందు నడిపించడం అది గొప్ప విషయం.